చిన్నపాటి తగాదాకు దారుణ హత్య. కర్నూలు నగరం సంతోష్ నగర్లో చోటు చేసుకున్న ఘటన. కర్నూలు నగరం సంతోష్ నగర్లో అద్దె ఇంటిలో నివాసం ఉంటున్న బెస్తా చంద్రకాంత్ అనే వ్యక్తి ఈ నెల 14 స్నేహితులతో కలిసి వాహనాలతో రోడ్డుపై అడ్డంగా నిలవడంతో కారులో వెళ్తున్న ముని మహేశ్వర్ రెడ్డి హారన్ కొట్టగా ఆగ్రహించిన చంద్రకాంత్, అతని అన్న బెస్తా శ్రీకాంత్ ఇతరులతో కలిసి రాత్రి సమయంలో మహేశ్వర్ రెడ్డి తన భార్యతో కలిసి వాహనంపై వెళ్తున్న సందర్భంగా కాపు కాసి వేటకడవలతో దాడి చేసి హత్య చేశారు. మృతుడి భార్య రామేశ్వరి ఫిర్యాదు మేరకు 4వ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పోలీసులు నిర్వహించిన దర్యాప్తులో నిందితులు బెస్తాస్ చంద్రకాంత్, బెస్తా శ్రీకాంత్, పఠాన్ రెహాన్ ఖాన్, పఠాన్ ఇలియాస్ ఖాన్, షేక్ ఇమ్రాన్ బాషా, కొప్పారం ధనుంజయ్, కుమ్మరి రామదాసులను అరెస్ట్ చేసి వారి వద్ద హత్యకు ఉపయోగించిన ఆయుధాలు, కారును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
14వ తేదీన రాత్రి 10:45 ఎస్బీఐలో మేనేజర్గా పనిచేస్తున్న మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తిని ఒక గ్యాంగ్గా ఫామ్ చేసి చంద్రకాంత్ మరియు ఇంకో 6 మంది గ్యాంగ్గా ఫామ్ చేసి అతి ఘోరంగా చంపడం జరిగింది.
కేసు ఛేదనలో కృషి చేసిన పోలీసులను జిల్లా SP doctor Fakirappa Kaginelli, DSP మహేష్లు అభినందించారు.
ఆ కేసు దర్యాప్తునకు ఫోర్త్ టౌన్లో క్రైమ్ నెంబర్ 196/2021 నెంబర్ కింద under section 302 read with 34 IPC పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన వారు మహేశ్వర్ రెడ్డి భార్య శ్రీమతి కూనూరు రమేశ్వరి గారి ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసి చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి మా ఫోర్త్ టౌన్ పోలీస్ సిబ్బంది వారు ఎస్పీ గారి ఆదేశాల మేరకు వారు నీట్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు ముద్దాయిల్ని ఈరోజు 5 గంటలకు మనం పట్టుకోవడం జరిగి వాళ్ళ దగ్గర ఉన్న మారణాయుధాలు ప్లస్ వాడిన వెహికల్, తప్పించుకోవడానికి వాడిన వెహికల్ను కూడా మనం సీజ్ చేయడం జరిగిందండి. వివరాల్లోకి వెళ్తే 14వ తేదీ సాయంత్రం 7:30 గంటలకు ఈ సంతోష్ నగర్లోనే అందరూ వీళ్ళు ఈ 5 ఎవరైతే ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెహికల్స్ పెట్టుకొని ఉండగా ఒక చోట అదే దారిలో మహేశ్వర్ రెడ్డి అని అతను శంకర్ నగరే కదండి, సంతోష్ నగర్ నుంచి వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న 5 మంది వెహికల్స్ పెట్టుకొని ఉండగా కొంచెం అడ్డం తీయండి అన్న దాంతో కొద్దిగా వాగ్వాదం అయ్యి నువ్వెంత నేనెంత అన్నట్టు తిట్టుకోవడం తోసుకోవడం జరిగింది. ఆ వాగ్వాదం వాళ్ళు మనసులో పెట్టుకొని రాత్రి 10:30కి మాటు వేసి మహేశ్వర్ రెడ్డిని చంపడం జరిగిందండి. ఒక చిన్న రీజన్కి ఇంత ప్రాణం తీసిన వ్యక్తుల్ని చాలా స్ట్రాంగ్గా మేము ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈరోజు రేపు రిమాండ్ కూడా పెట్టబోతున్నాం. ఇలాంటి సంఘటనలు సిటీలో ఏదైనా సరే జరగకుండా చాలా స్ట్రాంగ్ పోలీసింగ్ చేస్తామని కూడా తెలియజేస్తాం.